వచనాలు కలిసి ఉన్నాయి. పదహారు వచనం చదువు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం. నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలను దేశంలో ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దాను కావలనున్న సముద్ర తీరమున అన్ని జనులు నివసించు గలిలయు చీకటిలో కూర్చుండిన ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండిన వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త యెషయా ద్వారా పలుకబడినది నెరవేరినట్లు ఇలాగు జరిగెను. దేవుని వాక్యం మూడు రకాలుగా జ్ఞాపకం చేయబడుతుంది. ఒకటి ఏంటంటే ప్రవచనాత్మకమైన వాక్కు. ప్రవచనం అంటే భవిష్యత్తు గురించిన ప్రవచనం. ఎవరు ప్రవచించారట అది? యెషయా ప్రవక్త ప్రవచించాడు. రెండోది యేసు ప్రభు వారి ద్వారా యేసు ప్రభు వారి కాలంలో నెరవేరింది. చూడండి, ఒకటేమో పాత నిబంధన ప్రవచనం, యెషయా ప్రవక్త ప్రవచించాడు. రెండవది యేసు ప్రభు వారి కాలంలో యేసు ప్రభు వారు భూమి మీద పుట్టుట ద్వారా ఈ ప్రవచనము నెరవేరింది. అక్కడ రెండు విషయాలు అయిపోయాయి. ఇక మూడవది ఏంటంటే ఇది నీ జీవితంలో నెరవేరిన ఒక దినం. నీ జీవితంలో నెరవేరిన ఒక దినం ఇది మూడవది. దీన్నే రక్షణ అనుభవము అంటారు. ఒకటి ప్రవచనం, రెండు నెరవేర్పు, మూడు అనుభవం. ఈ మూడు చెప్పండి మరోసారి. మొదటిది ఏంటి? ప్రవచనం. రెండు రెండోది ఏంటి? నెరవేర్పు. మూడోది అనుభవం. ఈ మూడు కలిసినప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. ప్రవచనం ఉండాలి, నెరవేర్పు ఉండాలి, నీ నా జీవితంలో దాని యొక్క అనుభవము ఉండాలి. ఈ మూడు ఎక్కడైతే కలుస్తాయో వాళ్ళు ఆరాధికులు అవుతారు అన్నమాట. వాళ్ళు ప్రభువును మహింపరుస్తారు, వాళ్ళు ప్రభువును స్తుతిస్తారు.
కనుక చాలా ప్రవచనాలు యేసు ప్రభువారిలో నెరవేరిపోయాయి. కాకపోతే ఇంకా ప్రజల యొక్క అనుభవాల్లోకి రాలేదు, అందుకొరకు వారు ఆరాధికులు కాలేదు. ఇప్పుడు నీ నా జీవితంలో అనుభవంలోకి వచ్చింది కనుక ప్రవచనము, నెరవేర్పు, అనుభవము ఈ మూడు ఉన్నాయి కనుక ఇప్పుడు నేను నీవు ఆరాధికులు కాగలుగుతున్నాం, ప్రభువుని ఆరాధించగలుగుతున్నాం. ఇక్కడ ప్రవచనం ఏంటి చూడండి, పదహారు వచనం మధ్య భాగం, గొప్ప వెలుగును చూచిరి, గొప్ప వెలుగును చూచిరి. రెండవ మాట, చివరి మాట చూడండి, వెలుగు ఉదయించెను. ఈ రెండు రెండు అనుభవాలు తెలియపరుస్తున్నాయి. వెలుగును చూచుట, రెండవది వెలుగు ఉదయించుట. వెలుగును చూడటం అంటే ఏంటి? సువార్త ప్రకాశమానమైన వెలుగు. వెలుగు చూడటం అంటే ఏంటి? సువార్త ప్రకాశమానమైన వెలుగు. అంటే ప్రజలు ఎన్ని రకాలుగా ఉంటారు? ఈ వాక్యాలు మనకి నెరవేరుతున్నాయి. కొంతమంది చీకటిలోనే ప్రజలు ఉంటారు, వారు వెలుగును చూడలేరు, ఇదొక రకం. కొంతమంది చీకటిలో ఉన్న వారు వెలుగును చూశారు, ఇది రెండో రకం. మూడో రకము, చీకటిలో ఉన్న వారు వెలుగు చూశారు, వెలుగు వారికి ఉదయించింది. ఈ మూడు రకాలు ఎవరు రక్షణ పొందిన వారు ఇప్పుడు? అర్థం కాలేదా? ఎవరు ఆరాధికులు మూడు రకాల్లో? మూడో రకమే. మూడో రకం మొదటి ప్రజలు ఎవరు? చీకట్లో ఉన్నారు, వెలుగు చూడలేరు. అంటే వాళ్ళు ఎప్పుడూ సువార్త వినలేదు, యేసు ప్రభువారి గురించి వినలేదు, అటువంటి వాళ్ళు ప్రపంచంలో ఉన్నారు. రెండో రకం ఎవరని చెప్పుకున్నాము? క్రైస్తవ మతస్థులు. వాళ్ళు చీకట్లో ఉన్నారు, వెలుగు చూశారు, అంటే సువార్త విన్నారు, యేసు ప్రభువారు ఎవరో తెలుసు, రక్షకుడు ఎవరో తెలుసు, యేసు ప్రభువారు ఎందుకు పుట్టారో తెలుసు, ఎందుకు చనిపోయారో తెలుసు. కానీ వెలుగును చూశారు, కానీ అంతవరకు ఆగిపోయారు. వీళ్ళనే మనము క్రైస్తవ మతస్థులు అన్నాం. ఇప్పుడు ఆరాధికులు ఎవరు? చీకటిలో ఉన్నారు, వెలుగును చూశారు, వెలుగు వారి జీవితంలో ఉదయించింది, తెల్లవారిపోయింది వారి జీవితం. దీన్ని రక్షణ అనుభవము అని వాక్యంలో తెలియపరచబడుతుంటుంది. కనుక ఈ వచనం మడ చదువుతారా? జెబూలూను దేశం ఉన్న కాడ చదవండి.
జెబూలూను దేశమును,
జెబూలూను దేశమును, నఫ్తాలి దేశమును,
నఫ్తాలి దేశమును, యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున
యొర్దానుకు ఆవలున్న సముద్ర తీరమున అన్ని జనులు నివసించు
అన్యజనులు నివసించుచు గలిలయ చీకటి.
కూర్చుని ఉన్న
గలిలయ చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములో
మరణ ప్రదేశంలోను
మరణ ఛాయలను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
మరణ ఛాయలోను కూర్చుండిన వారికి ఆ వెలుగు ఉదయించెను. కానీ వెలుగు ఉదయించుట అనేది ఇదొక రక్షణ అనుభవం, ఇదొక ఆరాధన అనుభవం, ఇదొక ప్రభువుని మహిమపరిచే అనుభవం, ప్రభువుని ఘనపరిచే అనుభవం. ఎంత చక్కటి ఏర్పాటు వెలుగు ఉదయించుట. కనుక ఈ భూమి మీద ఎవరండి వెలుగు ఉదయించింది? ఎవరి జీవితంలో అంటే రక్షణ పొందిన వారి జీవితంలో, ఆరాధికుల జీవితంలో వెలుగు ఉదయించింది. ఇప్పుడు వెలుగు ఉదయించడం అంటే ఏంటి? అపోస్తల కార్యాల నుండి నాలుగు మాటలు చూస్తాం. వెలుగు ఉదయించడం అంటే వెలుగు యొక్క అనుభవంలోనికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. రక్షణ అనుభవంలో నాలుగు రకాల సంగతులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటిని వరుస పెట్టి చదువుదాం. వెలుగు ఉదయించడం అంటే ఏంటి? అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పదహారు పద్దెనిమిది కలిసి ఉన్నాయి. మధ్యలో చూడండి, అపోస్తల కార్యాలు ఇరవై ఆరు పదహారు పద్దెనిమిదిలో చీకటిలో అన్నక్కడ చదవండి.
వారు చీకటిలో నుండి చీకటిలో వెలుగులోనికి.
వారు చీకటిలో నుండి, ఆ ఇది వెలుగు ఉదయించడం అంటే ఇది మొదటి అనుభవం. డిసెంబర్ మొదటి రోజు నుంచి క్రిస్మస్ పండుగలు ప్రపంచంలో జరుగుతున్నాయి. ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి క్రిస్మస్ యొక్క మరి ఆ పరిపక్వత ఇంకా ఆ రోజుతో గొప్పగా ముగిస్తుంది అనమాట. కానీ మనుషులు ఇంకా చీకటిలోనే ఉంటున్నారు. ఇంకా మనుషులు ఎక్కడున్నారు? ఇంకా చీకటిలోనే జీవిస్తుంటున్నారు. కనుక ఎవరు ఆరాధికులు కారో వారు చీకటిలో ఉన్నవారే. చూసారా? వారు వెలుగులోకి వచ్చిన వాళ్ళు కారు. ఆరాధికులు వెలుగులోకి వచ్చారు. చూడండి, చీకటిలో నుండి వెలుగులోనికి. వెలుగు ఉదయించడం అంటే ఇది వెలుగు యొక్క అనుభవం. ఇది ఏ అనుభవం? ఇది వెలుగు యొక్క అనుభవం. వెలుగు యొక్క అనుభవం ఏం చేస్తుంది? దేవా, నీవు నాకు వెలుగుగా ఉన్నావు, చీకటిలో ఉన్న నా కొరకు వెలుగుగా వచ్చావు, వెలుగు చూసేలాగా చేశావు, వెలుగు నా జీవితంలో ఉదయింప చేశావు, నీ ప్రేమ కొరకే వందనాలు. కనుక మొదటి అనుభవం ఏంటి? వెలుగు ఉదయించడం అంటే చీకటిలో నుండి ఎందులోకి వచ్చేస్తామంటే మనము వెలుగులోకి వచ్చేస్తాం. ఇది వెలుగు ఉదయించడం అంటే.
రెండో అనుభవం ఏంటో చూడండి, చదవమ్మా.
సాతాను అధికారము నుండి
సాతాను, ఆ ఇది రెండవ అనుభవం. సా వెలుగు ఉదయించడం అంటే ఏంటి? ఇప్పుడు నీ వెలుగు వెలుగుతో నిండిపోయింది నీ జీవితం అంటే అర్థం ఏంటి? సాతాను అధికారంలో నుండి ఆ దేవుని వైపు తిరిగిపోయావు, దేవుని అధికారంలోకి వచ్చేసావు.
దేవుని వైపునకు తిరిగి
చూసారా? ఇది వెలుగు ఉదయించటం అంటే ఇది రెండవ అనుభవం. మొదటి అనుభవం, చీకటిలో ఉన్న నన్ను వెలుగులోకి తెచ్చేసాడు యేసయ్య. రెండో అనుభవం ఏమైపోయిందంటే, నా దేహమంతా, నా జీవితమంతా సాతాను అధికారంలో ఉంది, సాతాను బంధకాల్లో ఉంది, సాతాను చెరలో ఉంది, సాతాను సంకెళ్లతో ఉంది. దేవుని స్తోత్రము. ఏ గొప్ప కార్యం జరిగింది వెలుగు ఉదయించడం ద్వారా? సాతాను అధికారంలో నుండి దేవుని వైపు తిరిగిపోయాను. ఆరాధికుల యొక్క రెండవ అనుభవం, వారు దేవుని యొక్క అధికారంలోకి వచ్చేసారు. ఇప్పుడు దేవుని స్వాధీనంలోకి వచ్చేసారు. అందుకొరకు వాక్యం ఏం చెప్తుంది? మీరు మీ సొత్తు కారు, మీరు మీ సొత్తు. ఎందుకు? సైతాన్ అధికారంలో నుండి దేవుని పిల్లలు దేవుని అధికారంలోకి వచ్చేసారు, దేవుని వైపు తిరిగిపోయారు. దేవుడే వారికి రాజు, దేవుడే వారికి అధిపతి, దేవుడే వారికి ప్రభు, దేవుడే వారికి శిరస్సు. కనుక వెలుగు ఉదయించటం అంటే రెండో కార్యాన్ని మన దేహంలో, మన జీవితంలో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మూడో కార్యం ఏంటి చూడండి, చదవండి.
నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను
నా యందలి విశ్వాసం చేత. ఆ ఇక మూడో అనుభవం ఏంటి? నా యందలి విశ్వాసం చేత పాప క్షమాపణ.
పాప క్షమాపణ.
యేసు ప్రభు వారి విశ్వాసంతో పాప క్షమాపణ అంటే వెలుగులో నిజమైన జీవం ఉంది. వెలుగులో ఏమని చెప్పండి? నిజమైన జీవం. ఆ జీవం ఏం చేసేసింది? ఆ దీనిని ఏమంటారు? సజీవమైన విశ్వాసం అంటారు. ఈ జీవానికి ఏమని పేరు? సజీవమైన విశ్వాసము. ఈ విశ్వాసము పాప క్షమాపణ తీసుకొచ్చింది. అందుకొరకే ప్రతి ఆరాధన సందర్భంలో ఈ మాటలు మనం మర్చిపోకూడదు.
దేవా, నీ జీవం, నీ వెలుగు, నీ వెలుగులో ఉన్న జీవం నాలో ప్రవేశించి నాకేం తెచ్చింది? నాకు పాప క్షమాపణ తెచ్చేసింది. నా పాపాలు నివృత్తి అయిపోయినాయి. నా పాపాల క్షమాపణ కలిగిపోయింది. నా పాపాలకు శుద్ధి కలిగిపోయింది. నా పాపాలకు విడుదల కలిగిపోయింది. నా పాపాలకు నాకు విమోచన. బా వెలుగు ఉదయించింది, వెలుగు ఉదయించుట. కనుక ఈ గొప్ప వెలుగు మన జీవితంలో ఎంత గొప్ప కార్యం చేస్తుందో చూస్తున్నాం. చీకటిలో నుండి ఈ వెలుగు ఏం చేస్తుంది? వెలుగులోకి తెచ్చింది. సైతాన్ అధికారంలో నుండి దేవుని అధికారంలోకి దేవుని వైపు తిప్పేసింది. మూడవది, నా పాపములన్నిటికీ క్షమాపణ కలిగించింది ఈ వెలుగు, వెలుగులో ఉన్న జీవము. నాలుగోది ఏం చదవమ్మా?
పరిశుద్ధపరచబడిన వారిలో
పరిశుద్ధపరచబడిన వారిలో ఆ స్వాస్థ్యమును.
స్వాస్థ్యమును పొందినట్లు పొందినట్లు.
చూసారా ప్రియమైన వాళ్ళారా, రక్షణలో మరి ఎప్పుడైతే పాప క్షమాపణ అనే అనుభవం మనకు వచ్చేసిందో మనము వెంటనే ఒక సంఘంలో దేవుడు మనల్ని కూర్చోబెట్టేశాడు. ఇది రెండు రకాలు. ఒకటి పరలోక సంఘంలో కూర్చోబెట్టేశాడు. రెండవది ఈ భూలోక సంఘంలో కూడా మనల్ని కూర్చోబెట్టేశాడు. ఒకటి ఏ సంఘం అన్నాము? పరలోక సంఘంలో కూర్చోబెట్టేశాడు. రెండవది ఏ సంఘము? భూలోకములో ఉన్న ప్రభు కట్టుతున్న సంఘములో కూర్చోబెట్టేశాడు. దానికి రుజువుగా ఈరోజు మనం మందిరంలో ఆరాధికులుగా కూర్చున్నాం. ఇదేంటట? పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం. సంఘం అనేది ఒక ఆస్తి, సహవాసం అనేది ఒక ఆస్తి, మందిర అనుభవం అనేది ఒక ఆస్తి. పరలోక సంఘంలో కూర్చోబెట్టడానికి ఎక్కడ చదువుతాము? ఎఫెసు పత్రిక రెండవ అధ్యాయం. ఎఫెసు పత్రిక ఏడవ వచనం.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఆ ఉమ్ చూసారా? పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం. మనకి పరలోక సంఘములో స్థానం వచ్చేసింది. మనకి పరలోకమందు కూర్చుండబెట్టబడ్డాం. రెండవ సాదృశ్యం ఏం చెప్పుకున్నాము? ఈ ప్రపంచంలో ప్రభువు తన సంఘాన్ని కడుతున్నాడు. ఈ సంఘము ప్రపంచవ్యాప్తంగా ఉంది, సార్వత్రికంగా ఉంది. కనుక ఈ ప్రపంచంలో ప్రభువు కట్టే సంఘంలో కూడా మనం కూర్చోబెట్టాడు. అది రెండవది. ఈ రెండింటికి సాదృశ్యంగా ఈ రోజున స్థానిక సంఘంలో కూడా ఆరాధికులుగా దేవుడు మనల్ని కూర్చోబెట్టాడు. దీన్ని ఏమంటారమ్మా? పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము. చెప్పండి అందరూ. కనుక సంఘం అనేది ఎటువంటిది? స్వాస్థ్యం. సహవాసం అంటే ఏంటి? స్వాస్థ్యం. మందిరం అంటే ఏంటి? మందిర అనుభవం అంటే ఏంటి? స్వాస్థ్యం. ఏ స్వాస్థ్యం అంటే? పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం. ఆ మాట మరోసారి చదువుతారమ్మా అపోస్తల కార్యాల నుంచి.
పరిశుద్ధపరచబడిన వారిలో
పరిశుద్ధపరచబడిన వారిలో ఆ స్వాస్థ్యము పొందునట్లు.
స్వాస్థ్యమును పొందినట్లు పొందినట్లు.
ఇప్పుడు మనం మాట్లాడదామా? మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం, జెబూలూను అన్నకాడిని చదవండి.
జెబూలూను దేశమును
ఇప్పుడు ముగిస్తున్నాను, ఈ రెండు మాటలు వింటే సరిపోతుంది. ఆ
జెబూలూను దేశమును
జెబూలూను దేశమును, నఫ్తాలి దేశమును,
నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న
యొర్దానుకు ఆవలనున్న
సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చుని ఉన్న గలిలయ చీకటిలో ప్రజలను గొప్ప వెలుగు చూచి
సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయు చీకట్లో కూర్చుండున్న ప్రజలను ఆ గొప్ప వెలుగును చూచిరి.
మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండున్న వారికి. కానీ ఇప్పుడు మళ్ళా ప్రశ్న అడుగుతున్నా, ఆరాధికులు ఎవరు? చీకటిలో ఉన్నవారా? వెలుగు చూసిన వారా? వెలుగు ఉదయించిన వారా?
వెలుగు ఉదయించి వెలుగు ఉదయించిన వారు.
అమ్మా, ఆ వెలుగు ఉదయించింది కనుక ఆ గొప్ప అనుభవమే దేవుడు ఆరాధికులమైన మనకి దేవుడు మనకి అనుగ్రహించాడు. కనుక ఈ అనుభవంతో మనం ప్రభుని స్తుతిస్తాము, ప్రభువుని ఆరాధిస్తాం, ప్రభువుని మహిమపరుస్తాం. ఉదయించే దివ్య రక్షకుడు అనే పాట లేచి నిలబడి ఒక శరణం పాడతాం. ఆ సమయంలో సండే స్కూల్ పిల్లలు సండే స్కూల్ పిల్లలు వచ్చారు.